నిర్మల్ జిల్లా పట్టణ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ మైనర్ పిల్లలకు ద్విచక్ర వాహనాలు ఇవ్వకూడదని, 18 సంవత్సరాలు నిండిన పిల్లలకు వాహనాల తనిఖీల్లో మైనర్ బాలులు పట్టుబడితే తల్లిదండ్రులపై యాక్షన్ తీసుకుని వాహన యజమానిపై కేసు నమోదు చేస్తామని తెలిపారు.
నిర్మల్ పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం.
ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు.
నేను నిర్మల్ పట్టణ సిఐ ప్రవీణ్ కుమార్. నిర్మల్ పట్టణ ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ పిల్లలకి, బిలో 18 ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలకి వెహికల్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో పట్టణ పోలీసులు పాల్గొన్నారు.
ఆ వెహికల్స్ తీసుకొని పిల్లలు రోడ్ల మీద యాక్సిడెంట్లకు గురై గాయాల పాలవడం కానీ చనిపోవడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి పట్టణ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, మైనర్లకి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ ఇవ్వద్దని, ఒకవేళ మైనర్లకి ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడైనా మైనర్ డ్రైవింగ్ పట్టుబడినా లేదంటే మైనర్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏమైనా యాక్సిడెంట్లకు గురైనా ఖచ్చితంగా తల్లిదండ్రులపై కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. వెహికల్ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా కేసులో ఫిక్సప్ చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ దీన్ని సహకరించాలని కోరుతున్నాను.